ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఆధ్యాత్మిక స్నేహవృక్షము నుండి అందరికీ హృదయపూర్వకమైన వందనములండి. దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి రోములు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదో వచనము. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా? దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన సహోదరులారా, ప్రభునందు నా ప్రియమైన వారులారా, మీరందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉన్నారని దేవుని యందు మేమందరము కూడా విశ్వసిస్తూ, దేవుని యందు మాత్రమే సంతోషిస్తూ ఆనందిస్తూ ప్రతిదినము కూడా దేవుడు మన ఎడల ఎంతగానో ఆయన కృప చూపిస్తూ, బ్రతికిస్తూ, పోషిస్తూ, మనల్ని జీవింపచేస్తూ నడిపిస్తున్నందుకు నేను ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తూ మహిమపరుస్తున్నా. దేవుడు మనకి ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి, జీవితాన్ని బట్టి, జీవం కలిగినటువంటి వాక్యాన్ని బట్టి, మరి దేవుడు నాకు బయలుపరిచినటువంటి పరిశుద్ధాత్మ ద్వారా, ఈ యొక్క ఆధ్యాత్మిక స్నేహ వృక్షము ద్వారా మరి ఆయన బయలుపరిచినటువంటి మాటలను బట్టి, మరి యొక్క మాటలు వినిచున్నటువంటి మిమ్మల్ని బట్టి నేను ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాను. నా ప్రియమైన వాళ్ళారా, ఈరోజు పునరుద్ధాన దినముగా ఆదివారము, ఎంతోమందికి సెలవు దినములు, ఎంతోమందికి సెలవులు ఉంటాయి, ఎంతోమందికి సెలవులు ఉండవు, బిజీ లైఫ్లో ఉంటారు పాపం. ఎందుకంటే ఎంతోమంది జీవితంలో సతమతం అవుతూ ఉంటారు, సెలవు లేక దేవుని సన్నిధికి రావాలని ఎంతో ఆశపడుతూ ఉంటారు. సెలవుండి కూడా దేవుని సన్నిధికి రాలేనటువంటి పరిస్థితులు గుండా ఎంతోమంది ఉంటారు. అయినప్పటికీ ఆయన కృప చూపిస్తూ, ఆయన ప్రేరేపణతో, ఆయన యొక్క ఉచితమైన కృపను మనల్ని అందరినీ కూడా కాచి కాపాడి, ఆయన ప్రేమ ఆయన ప్రేమలో మనల్ని అందరినీ కూడా బంధించారు దేవుడు. నా ప్రేమైన వారులారా, ప్రేమ ప్రేమకు నిర్వచనాలు అనేకమని ఉన్నాయి. మరి దేవుడు నాకు ఇచ్చినటువంటి యొక్క సమయాన్ని బట్టి నేను కొద్ది నిమిషముల పాటు నేను దేవుని యొక్క మాటలను, జీవం కలిగినటువంటి మాటలను మరి మీ ముందు ఉంచాలని నాకు ప్రేరేపణ పరిశుద్ధాత్మ దేవుడు కలుగ చేస్తున్నాడు. అందరూ బాగున్నారు కదండి? ఎందుకంటే మనం ఉదయం మొదలుకొని సాయంత్రం వేళ వరకు అనేకమైనటువంటి పనులు భారాలతో, అనేకమైనటువంటి ఆలోచనలతో, అనేకమైనటువంటి ఆ సమస్యలతో ఆ యొక్క జీవితం అనే సుడిగుండంలో ఎంతోమంది అలసిపోతున్నారు, శ్రమ పడుతున్నారు, చింతకు గురవుతున్నారు, ఆలోచనకు గురవుతున్నారు, అనేకమైనటువంటి వాటికి గురవుతూ ఉంటారు. నా ప్రియమైన సహోదరులారా, దేవుని సన్నిధిలో నెమ్మది ఉన్నది, దేవుని సన్నిధిలో సమాధానం ఉన్నది, దేవుని సన్నిధిలో నిశ్చలమైనటువంటి ప్రేమ ఉన్నది. మనము అనేకమైనటువంటి ప్రాంతాల్లో, ప్రదేశాల్లో సంచరిస్తూ మన గృహానికి వస్తాం. గృహానికి వచ్చినా కూడా చాలామందికి ప్రశాంతత అనేది దొరకదు కదండి. ఎక్కడ ప్రశాంతత దొరుకుతుంది? దేవుని సన్నిధిలో ప్రశాంతత దొరుకుతుంది మనకు. ఎవరైతే దేవునికి ఆ అనుగుణంగా దేవునికి దగ్గరగా ఉండే సహవాసంలో ఉంటారో ఆ యొక్క వాతావరణంలో, దేవుని ఆవరణంలో, దేవుని యొక్క ఆలయంలో మరి మన హృదయములు అన్నీ తీసేసుకుంటే దేవుని వాక్యంతో నింపుకుని మనం ఎప్పుడైతే సమాధానం కలిగి మన దేవునితో, మన కుటుంబాలతో, మన స్నేహితులు సమాధానం కలిగి ఉంటామో అక్కడ ప్రశాంతత కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది, పీస్ ఆఫ్ మైండ్ మైండ్ కలుగుతుంది కదండి. ఎంతో చక్కటి ఈ యొక్క ఆదివారాన్ని దేవుని స్తుతిస్తున్నామంటే, మనం బ్రతికున్నామంటే ఇది కేవలం దేవుని కృప. ఎంతోమంది ప్రేమకు, దేవుని ప్రేమకు దూరం అయిపోతున్నారు నా ప్రియమైన వారులారా. దేవుని యొక్క సన్నిధి దూరం అయిపోతున్నారు. లేనిపోనివి ఆ జీవితంలోని తెచ్చుకొని ఎంతోమంది మరి దేవునికి దూరం అయిపోతున్నారు, కుటుంబాలకు దూరం అయిపోతున్నారు. దేవుని సన్నిధిలో కుటుంబంగా ఆరాధించాలి, వ్యక్తిగతంగా ఆరాధించాలి. దేవునిలో అనేకమైనటువంటి గూఢమైన సంగతులు మన కొరకు దేవుడు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించబడి ఉంచారు. మనము చదవాలి, దాన్ని తెలుసుకోవాలి, దాన్ని పాటించాలి, దానిలో మనం నడవాలి, మన పిల్లలను కూడా నడిపించాలి. ఆ ప్రేమను రుచి చూడాలి, ఆ ప్రేమను మన పిల్లలకు పంచిపెట్టాలి. ఆ ప్రేమలో అనేక మందిని మనము నడిపించాలని ఒక ఆతృత, ఒక తృష్ణ కొని నీవు ఉన్నావా? నీవు జీవిస్తున్నావా? నీవు నడుస్తున్నావా? చాలా మంచిది నడిచినట్లయితే. నడవలేని వారికి దేవునితో నిబంధన చేసుకునండి. నా ప్రియమైనవారా, మనల్ని దేవుని నుండి ఎవరు వేరు చేయగలుగుతారు ఈ భూమి మీద? ఇక్కడ అపోస్తలుడైనటువంటి పౌలు గారు మరి క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎవడు? దేవుని ప్రేమ నుండి ఎవరు వేరు చేస్తారని మనల్ని? దేవునితో ఒక నిత్య నిబంధన, దేవునితో ప్రేమ, దేవునితో నడవడిక, దేవునితో ఒక సంభాషణ వ్యక్తిగతంగా నీవు కలిగి ఉన్నావా? కుటుంబంతో నీవు కలిగి ఉన్నావా? సంఘముతో నీవు కలిగి ఉన్నావా?
సంఘ సహవాసంలో ఎదుగుతున్నావా? ప్రార్థనలో ఎదుగుతున్నావా? వాక్యంలో ఎదుగుతున్నావా? దేవునితో వాక్యముతో ఎదుగుతున్నామా? దేవునితో మనం మాట్లాడగలుగుతున్నామా? దేవుడు ఏమి చెప్తున్నాడని మనం ఆలకిస్తున్నామా? పరిశుద్ధాత్మ కొరకు తృష్టిగొని ఉన్నావా? పరిశుద్ధాత్మను పొందుకున్నావా? పరిశుద్ధాత్మతో నడిపించబడుతున్నావా? లేకపోతే లోక అనుసారమైనటువంటి క్రియలతో నడిపించబడుతున్నారా? ఈరోజు దేవుడు నాతో మీతో మాట్లాడుతున్నాడు. క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎవరు విడదీస్తారు ఈ భూమి మీద? ఒకవేళ మనల్ని కన్న తల్లిదండ్రుల నుండి మనం విడిపోయామేమో, లేకపోతే పరిస్థితులు బట్టి దూరం అయిపోయామేమో, లేకపోతే భార్య నుండి, లేకపోతే భర్త భర్త భార్య నుండి ఒకవేళ దూరం అయ్యారో, లేకపోతే విడిపోయారో, లేకపోతే శాశ్వతంగా ఈ యొక్క లోకం నుండి వెళ్ళిపోయారేమో ఎక్కడికైనా, లేకపోతే బిడ్డ బిడ్డల నుండి విడిపోయారు, లేకపోతే దేశం వెం దేశాల వెంబడి విడిపోయారు, ప్రాంతాల వెంబడి విడిపోయారు, లేకపోతే స్నేహంలో విడిబాటు వచ్చిందేమో. నా ప్రియమైన వారులారా, స్నేహాల్లో లోపాలు ఉండొచ్చు, కుటుంబాల్లో లోపాలు ఉండొచ్చు, ఎక్కడైనా లోపాలు ఉండొచ్చు, కానీ దేవునిలో లోపము లేదు. దేవునిలో కల్మషం లేదు. మనుషుల్లో ఉండొచ్చు వ్యత్యాసాలు, కల్మషాలు, కానీ దేవునిలో కల్మషము లోపము లేనిది నిజమైన ప్రేమ, నిశ్చలమైన ప్రేమ నా దేవుని ప్రేమ. దేవుని ప్రేమలో అంటుకట్టుబడి జీవిస్తున్నావా నా ప్రియమైన సహోదర సహోదరి, యవన బిడ్డ, యవన సహోదరుడా, బలవంతుడా, అన్నీ ఉన్నా, అన్నీ తెలుసుకున్నా ఇంకా ఈ లోకమనే నటనాలయంలో జీవిస్తూ ఆ ప్రేమల కోసం పరితపిస్తూ ఉన్నారేమో. మీరు దేవుని చెంతకు రండి, దేవుని ప్రేమను పొందుకోండి, దేవుని శక్తిని పొందుకోండి. నిశ్చలత్వము కలిగి, నిత్యత్వము కలిగి, స్థిరము కలిగి దేవుని యందు నిలబడండి. ఒక ప్రేమ, ఒక పుష్పము, ఒక ఫలము ఏ రీతిగా ఎదుటి వారికి ఉపయోగకరంగా ఉన్నదో మనల్ని కూడా ఆ రీతిగా దేవుడు తీర్చిదిద్దుతున్నాడు. అనేక తరాలకు ఆశీర్వాదకరంగా నిన్ను నన్ను చేశాడు కదా. ఎందుకు మనము దేవునికి ఇష్టానుసారంగా ఉండలేకపోతున్నాం? క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎవరు వేరు చేయలేరు. ఒకవేళ నువ్వు దేవునిలో వర్ధిల్లుతున్నావేమో, మనుషులు చూడలేకపోతున్నారు, లేకపోతే ఎదుటివారు చూడలేకపోతున్నారేమో, కానీ దేవుడు నిన్ను నిత్యము కాచి కాపాడి నడిపిస్తాడు. నువ్వు భయపడకూడదు, సిగ్గుపడకూడదు, మనుషులకు భయపడకూడదు, సాతానికి భయపడకూడదు, వెనక అడుగు వేయకూడదు మనము.
మనం సృష్టికర్త అయినటువంటి దేవుని బిడ్డలమని ఎరిగి ఉండాలి. దేవుడు మనకు అధికారం ఇచ్చాడు, ఒక ప్రత్యేకతనిచ్చాడు క్రైస్తవునికి ఈ భూమి మీద. మీకు తెలుసా? ఎవడు మనల్ని విడదీస్తారు? ఎవరు మనల్ని దూరపరుస్తారు? వాక్యం నుండి, దేవుని సన్నిధి నుండి, దేవుని ప్రేమ నుండి ఎవరు విడదీయలేరు. అది నాకు దేవునికి ఉన్నటువంటి సంబంధము, దేవునికి నాకు ఉన్నటువంటి ఒక వడంబి వడంబడిక. అది దేవునితో నేను ఒప్పందం చేసుకున్నాను. మన భార్యాభర్తలుగా ఎప్పుడైతే నూతనంగా మనం ఒప్పందం చేసుకుంటామో, చనిపోయే వరకు నీతోనే నేను ఉంటాను, చనిపోయే వరకు నువ్వు నాతోనే ఉంటావని పెద్దల యందు సమక్షంలో, పరిశుద్ధుల యందు, పరిశుద్ధ వివాహం ద్వారా ఏ రీతిగా అయితే మనము ఒక ఒప్పందము చేసుకుంటామో, ఈ రోజునాడు మీరు కూడా, నీవు కూడా దేవునితో ఒక ఒప్పందం చేసుకోండి. నీవే నా దేవుడవు, నీవే నా సృష్టికర్తవు. దేవునితో సహవాసము కలిగి ఉంటే ఆ ప్రేమ నిరంతరము నిలిచి ఉంటుంది. ఎన్ని అపనిందలు వచ్చినా, ఎన్ని ఆపదలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, నిన్ను ఇంటి వారు కానీ, బయట వారు కానీ, ఈదులో వారు కానీ, ఎక్కడి వారు ఏమన్నా కూడా, ఎవరు ఎవరైనా విడదీసినా కానీ దేవుని ప్రేమ విడిపోనిది, వీడనిది బంధం ఇది. మీకు తెలుసా? ఎంతోమంది ఈ ప్రేమలో బంధించబడ్డారు, ఆ ప్రేమలో నడుస్తున్నారు, నడిపించబడుతున్నారు. మీకు తెలుసా? మనుషులు పై రూపాన్ని చూస్తున్నారేమో కానీ దేవుడు హృదయాంతరంగాలను చూచేవాడు. దేవుని బిడ్డలు కూడా లోతుగా ఆలోచిస్తూ లోతుగా ప్రేమిస్తారు. దేవుని యొక్క బిడ్డల ప్రేమ నీకు తెలుసా? లేకపోతే పై స్వరూపాన్ని చూసి లోకంలో ప్రేమిస్తున్నారేమో, లోక ప్రేమకు మీరు పొంగిపోయి పొంగిపోతున్నారేమో. ఆగి నిలిచి ఆలోచించండి మీ జీవితంలో. సమయం మనది కాదు, జీవితం మనది కాదు, దేవుడు మనకిచ్చాడు. దాన్ని పదిలపరుచుకోవాలి, భద్రపరుచుకోవాలి. వాక్యము ద్వారా, పరిశుద్ధత ద్వారా, సాక్ష్యము ద్వారా మన యొక్క సాక్ష్యాన్ని కాచి కాపాడుకుంటూ, దేవునిలో ఎదుగుతూ, ఆ ప్రేమను పొందుకుంటూ, క్రీస్తు ప్రేమ వలె, క్రీస్తు ప్రేమ వలె మనం నడవాలి. మనల్ని ఎవరు విడదీస్తారు దేవుని నుండి? ఎవ్వరు విడదీయలేరు. ఆ యొక్క మరణము తప్ప మనల్ని ఎవ్వరిని విడదీయదు దేవుని ప్రేమ నుండి. మరణించినాక కూడా దేవుని చెంతకు చేరే ఒక నిరీక్షణ మనకు కలగజేసినందుకు మనము ధన్యులము. ఎంతో సంతోషంగా మనం ఆనందించాలి. ప్రతి దినము కూడా ఆనందిస్తూ సంతోషిస్తూ మనం జీవిస్తూనే ఉండాలి బ్రతుకునందుకు. అయ్యో అది లేదు, ఇది లేదు, ఇది చేయలేకపోతున్నానని ఎంతో బాధ కలుగుతుంది కదా. నీకు ఉన్నదానితో, కలిగి ఉన్నదానితో దేవుని స్తుతించి మహిమపరచు, సంతోషించు, ఆ ప్రేమను పంచిపెట్టు కదా. నా ప్రియమైనలారా, నా ప్రియమైన సహోదరులారా, మనలను ఎడబాపు వారు ఎవరు దేవుని నుంచి?
శ్రమ వచ్చినా కూడా భయపడకూడదు, బాధ వచ్చినా భయపడకూడదు. శ్రమ వచ్చేటప్పటికి ఎంతో మంది కొట్టుమిట్లాడిపోతారు. అయ్యో భూమి మీద లేనటువంటి శ్రమ నాకే వచ్చింది, చచ్చిపోతే మేలు, చంపేస్తే మేలు అని కలవరపడుతూ బాధపడుతున్నటువంటి నా ప్రియమైన సహోదర, మీరు భయపడకండి. శ్రమ శ్రమ మనకు ఓర్పును ఓర్పు నిరీక్షణ కలుగజేస్తుందని వాక్యం సెలవిస్తుంది. శ్రమ వచ్చిందంటే అది మన జీవితానికి మేలు కొలుపది. మనం ఎలా జీవించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా బ్రతకాలి, మనము ఎలాగా శ్రమలోంచి జయిస్తూ గెలుస్తూ మనము దేవునికి మహిమకరంగా అనేక మందికి మాదిరికరంగా ఉండాలి. కానీ మనము శ్రమ కుంగిపోయి చనిపోయి బాధల పాలైపోతే మన పిల్లలు ఏమవుతారు, మన స్నేహితులు ఏమవుతారు, దేవుని తెలియనటువంటి వారు ఏమవుతారు? దేవుడు నీకు ఇచ్చాడు మంచి జీవితాన్ని, జ్ఞానాన్ని, రక్షణను, జీవితాన్ని. దాన్ని సార్థకం చేసుకుంటున్నావా, దుర్వినియోగం చేసుకుంటున్నారా? గమనించండి నా ప్రియమైన వారలారా. దేవుడు మీతో నాతో ప్రతి దినము మాట్లాడుతున్నాడు. మనం చెవి పెట్టి మనం వింటున్నామా, గ్రహిస్తున్నామా? నా ప్రియమైన వాళ్ళ బాధ బాధ అయిన, హింస అయినను, కరువు అయినను, వస్త్రహీనత అయినను మనం చెప్పుకుంటే ఒక్కొక్క మాట చాలా సమయము పడుతుంది. నేను ఒక సింపుల్గా నేను వివరించి నేను ముగిస్తాను. బాధ అయినా సరే ఏమి చేయలేదు, హింస అయినా సరే, ఎవరు హింసించినా సరే దేవునితో మన హృదయంలో ఉన్నటువంటి దేవుని ప్రేమ, దేవునితో ఉన్నది ఎవరు వేరుపాటు చేయలేరు. ఒకరు నా కాలు తీసేసిన, నా చెయ్యి తీసేసిన, నా యొక్క శరీరాన్ని కుళ్ళబొడిచేసినా సరే దేవుని నుండి నన్ను ఎవ్వరు వేరు చేయలేని ఒక నిబంధన నీకున్నదా? దేవునితో చేసుకున్నామా? పౌలు భక్తుడు అంటున్నాడు కదా, పౌలు గారు, నా మటుకైతే బ్రతుకుడు క్రీస్తే, చావైతే మేలని. హృదయాలను తలిచివేసి అనేకమైనటువంటి దేవుని మాటలు మనకు కనబడుతున్నాయి. వస్త్రహీనత అయిన కరువు వచ్చినా కూడా దేవుడు పోషించాడు. అనేక మందిని దేవుడు పోషిస్తున్నాడు. వస్త్రాలు లేక బాధపడతా ఉంటారు చాలామంది, మూలుగుతూ ఉంటారు, అది లేదు ఇది లేదని అనేకమైనటువంటి మూలుగులు వినపడతాయి. మూలుగుతూ ఉంటారు. మూలుగుతూ మానేయాలి. ఉన్నదాంతో సంతృప్తి కలిగి జీవించాలని మనం నేర్చుకుందాం, నేర్పుదాము. దేవుడు సమృద్ధమైనటువంటి ఆశీర్వాదం మనకు ఆయన మహదైశ్వర్యంలో ఆశీర్వదించి దీవిస్తాడు. ఆయన ఉపద్రవమైన ఖడ్గమైన మనల్ని ఎడబాటు చేయలేదు, ఏది కూడా మనల్ని విడదీయలేదు. నా ప్రియమైన వారలారా, ఎంత ధన్యులండి మీరు, ఎంత ధన్యులు మనము. ఎంతోమంది ఎంతోమంది విలాపిస్తున్నారు, దేవునికి దూరం అయిపోయారు, అనాథలైపోయారు, తల్లిదండ్రులు లేక, లేకపోతే భార్యలు లేక, భర్తలు లేక, పిల్లలు లేక ఒంటరి వారైపోయారు, అనాథలైపోయారు ఎంతోమంది భూమి మీద.
వారి కోసం ప్రార్థన చేసేవారుగా మనం బ్రతికుండాలి. దేవుని పనులు చేసేవారుగా మనం బ్రతికుండాలి. కానీ అసూయ ప్రేమల నుండి, కపటమైన ప్రేమల నుండి బయటికి వచ్చేసేయండి. నిజమైన ప్రేమలో మీరు మనం బ్రతికి ఉండాలి. నిజమైన ప్రేమ, ఏ ప్రేమ అది? మనుషుల ప్రేమ? క్రీస్తు ప్రేమ నుండి మనము ఎక్కడికి వెళ్ళిపోకూడదు, బంధించబడాలి నిత్యము. అంటే ఒక కంపెనీ వారు ఏ విధంగా మనము పని చేస్తున్నప్పుడు కాంట్రాక్ట్ కుదుర్చుకుంటామో, ఒక ఒప్పందం కుదుర్చుకుంటామో, ప్రతి దానితో కూడా ఈ భూమి మీద దేవునితో కూడా మనం ఒక ఒప్పందము, అంటే మనం ఒక స్థిరత్వము కలిగి ఆయనతో మనము ఉండాలి. ఎన్నొచ్చినా కూడా ఈ మనల్ని వేరు చేయొచ్చు. శ్రమ ఏంటి, బాధ అయినా, నిందైనా, వస్త్రహీనత అయినా, ఉపద్రవమైన, ఖడ్గమైన, మనల్ని ఏది చేసినా కూడా మనం విడిపోకూడదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. చూసారా, దేవునితో సమాధానం కలిగి ఉండాలి మనం. నా యందు మీకు సమాధానం కలిగినట్లు మీ ఈ మాటలు, ఏ మాటలు? ఈ మాటలు క్రీస్తు గురించినటువంటి మాటలు మనకు వినుట, క్రీస్తు వినుట, దేని నుంచి మాటలు వింటే కలుగుతుంది మనకి విశ్వాసం? క్రీస్తు గురించినటువంటి మాటలు వింటే మనకు విశ్వాసం కలుగుతుంది, నమ్మకము కలుగుతుంది, ప్రేమ మనకు కలుగుతుంది. ఈ మాటలు చెప్పుచున్నాను, లోకములు అంటండి మీకు శ్రమ కలుగుతుంది. శ్రమ కలుగుతుందా? శ్రమ లేనటువంటి వారు ఎవరండి? శ్రమ ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ శ్రమను మనం ప్రేమపూర్వకంగా ఆహ్వానించడమే దేవుడు ఆశీర్వాదం అంటున్నాడు. శ్రమలను జయించాలి, కానీ శ్రమకు ప్రతి ఒక్కళ్ళు ఏదోటి ఏదోటి అనారోగ్య సమస్య కానీ, లేకపోతే ఆర్థిక సమస్య కానీ, ఏదో సమస్య తలపెడుతూనే ఉంటుంది భూమి మీద మానవునికి. అవును కదండి? ఆ శ్రమలు వచ్చినప్పుడు మనం కృంగు కృంగిపోకూడదు. ఈ మాటలు మీరు అనేక సందర్భాల్లో విని ఉండొచ్చు, లేకపోతే చెప్పి ఉండొచ్చు. కానీ మరొకసారి దేవుని యొక్క పరిశుద్ధాత్మ ద్వారా పలికిస్తున్నటువంటి మాటలు ప్రతి ఒక్కరి ద్వారా, ప్రతి ఒక్క సందర్భాల్లో, ప్రతి ఒక్క ప్రదేశంలో దేవుడు ఆయా ఆయా ఆ భక్తుల ద్వారా, ఆయన నడిపించే వారి ద్వారా మాట్లాడించబోతున్నాడు. వినండి, ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క రీతిలో దేవుడు యొక్క నిలబెట్టుకుని మాట్లాడుతున్నాడు. శ్రమ వస్తుందని బాధపడకూడదు. ఆయనను ధైర్యం తెచ్చుకోవాలి. ధైర్యం ఎవరిస్తారు? ఒకవేళ స్నేహితుడి దగ్గరికి వెళ్తే కొన్ని మాటలు చెప్తారు, ధైర్యపడతారేమో.
అయినను ధైర్యం తెచ్చుకోవాలి. ఒకవేళ నువ్వు ఒంటరిగా ఉన్నావేమో, లేకపోతే నిన్ను ఎవరు పట్టించుకుంటలేదేమో, మనం ధైర్యం తెచ్చుకోవాలి దేవుని దేవుని యందు, దేవుని యొక్క బిడ్డల యందు. ఆయన యొక్క అనేక మంది ఆదర్శంగా ఈ భూమి మీద నడిపించాడు. ఈ యొక్క గ్రంథంలో రాయబడి ఉన్న మన ముందు అనేక మంది దేవుని సేవకులేంటి, పెద్దవారేంటి, ఎంతోమంది మంచి జీవితాన్ని జీవించి మనకు మంచి జీవితాన్ని అందించారు కదా. ధైర్యం తెచ్చుకోవాలి. ఒకవేళ నీ పిల్లలు నీ మాట వింటలేదేమో, నువ్వు కన్న పిల్లలు నీ మాట వింటలేదేమో, లేకపోతే జీవితాలు పాడైపోయినాయేమో, బాధపడుతున్నావేమో, అయినను కూడా శ్రమ వస్తుంది. కానీ ధైర్యం తెచ్చుకోవాలి నా ప్రియమైన వారలారా. ధైర్యము దేవుని ద్వారా, వాక్యము ద్వారా, దేవుని సన్నిధిలో మనకు అది లభ్యమవుతుంది. ఆ శక్తిని దేవుడిస్తాడు, ధైర్యాన్ని, ఓర్చుకునే శక్తిని ఇస్తాడు. చాలామందికి ఓర్పు తక్కువ, ఏ చిన్న మాట అన్నా బాధపడుతూ ఉంటారు, శ్రమ వచ్చినా కృంగిపోతూ ఉంటారు. అనేకమైన శ్రమలు ఉన్నాయి, వర్ణించిన అవసరం లేదు మీకు. లోకాన్ని జయించాడు ఆయన. నేను లోకమును జయించి ఉన్నాను అంటున్నారు కదా యోహాను సువార్తలోని పదహారు అధ్యాయంలో ఉంటుంది ఈ మాట. సమాధానం కలిగి ఉండాలి మనం. ఒకవేళ ఎక్కడైనా కానీ సమాధానం లేదేమో, ఒకవేళ దైవజనుల మధ్య కానీ, నీ స్నేహితుల మధ్య కానీ, లేకపోతే బంధువుల మధ్య కానీ, నువ్వు ఉంటున్నటువంటి సమాజంలో, లేకపోతే పనిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారాల్లో కానీ, లేకపోతే ఎక్కడైనా సమాధానం లేకుండా జీవిస్తున్నావేమో, సమాధానం ఉన్నట్లు ఈ మాటలన్నీ మనకే రాయిస్తున్నాడు దేవుడు. ఎక్కడండి? దేవుని వాక్యంలోనే ఉన్నది. ప్రతి ఒక్కరు చదవండి, దాన్ని అభ్యసింప చేయండి, హృదయంలో ఉంచుకోండి. జయించాలి, లోకాన్ని జయించాడు ఆయన. ఇట్లన్నిట్లో మనం జయించాలి. మన దేవుడు, మన రక్షకుడు ఆయనే కదా. మనకి ఇంకెందుకు చింత బాధ? చింత బాధ తీసివేయండి. నా ప్రియమైన వారులారా, ప్రియులారా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపరకుడి. చూసారా, పేతురు గారు అంటున్నారు కదా, ఒక అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. ఎందుకంటే అనేకమైన శ్రమ, ఒక నాకు నాకే పరీక్ష వచ్చింది, ఎవరికి లేదని ఎంతోమంది కుమిలిపోతూ ఉండి ఆలోచనలకు గురైపోతారు, ఒత్తిడికి గురైపోతారు. అయ్యో నాకే వచ్చింది చింత బాధని. ఆశ్చర్యపడకండి, కొద్ది కాలమే శ్రమలు, కొద్ది కాలమే ఈ యొక్క శరీరంలో పెడతాడు శ్రమలు, కానీ జీవితాంతం కాదు. దాన్ని భరించాలి. ఇప్పుడు ఏదైనా ఒక అనారోగ్యం వచ్చిందంటే అది తగ్గుతుంది, దానికి వాడవలసినటువంటి మెడిసిన్ వాడితే అది తగ్గుతుంది.
తర్వాత మళ్ళీ మనకు మంచి ఒక రీఫ్రెష్ అనేది వస్తుంది శరీరంలో. అదేవిధంగా మనకు శ్రమ వచ్చిందంటే మనకు జీవితంలో అది మనకు జీవితానికి మేలుకొలుపు రావడానికి, తర్వాత అలా జరిగించకూడదు, ఇలా మాట్లాడకూడదు అన్న దానికి మేలుకొలుపు కోసం దేవుడు మన జీవితంలో ఒకటి శ్రమ అనేది, ఒక నొప్పి అనేది మన పెడతాడు ఆయన, బాధ అనేది. దాని మేలుకొలుపు కోసం మనం తెలుసుకోవాలి. క్రీస్తు మహిమ బయలుపరిచినప్పుడు మీరు మహానందముతో సంతోషముతో నిమిత్తము క్రీస్తు శ్రమలో మీరు పాలివారై ఉన్నంత వరకు సంతోషించుడి. చూసారా, క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు ఆ మహానందముతో సంతోషించుచు ఆ క్రీస్తు మహిమలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. నా ప్రియమైన సహోదరులారా, మనం క్రీస్తుతో నడుస్తూ ఉండి దేవునితో సంతోషించేవారిగా ఉండాలి. శ్రమంలో పాలివారే మనం. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. క్రీస్తు నిమిత్తం మనం మనం ఎంత ఎవరైతే క్రీస్తు నిమిత్తము మీరు నిందల పాలైన యెడల క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన యెడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు కనుక మీరు ధన్యులు. క్రీస్తు నిమిత్తం మనం ఎంతమంది అయితే నిందల పాలవుతున్నారు, ఈ భూమి మీద శ్రమ పడుతున్నారో, ఎవరైతే దూషిస్తున్నారో ధన్యులు. దేవుని యొక్క ఆత్మ మీ మీద నిలిచి ఉన్నది కనుక ధన్యులు అన్నాడు నువ్వు దేవుడు. చూసారా నా ప్రియమైన వాళ్ళారా, మనం ఎవరైతే దేవుని యందు సహవాసం కలిగి ఉంటామో, నిత్యము ఆయనలో మనం ఉంటామో, మనము దేవుడు నడిపిస్తాడు. దేవుని నుంచి మనల్ని ఎవ్వరు కూడా వేరు చేయలేడు. ఎంతోమంది దేవుని యొక్క సేవా పరిచర్యలు అనేక స్థలాల్లో అనేక మరి పరిస్థితులు గుండా దేవుని సేవను కొనసాగిస్తున్నటువంటి వారు మనం ఎంతోమంది చూస్తున్నాం. ఈ రోజుల్లో ఎంతోమందికి వ్యతిరేకత పెరిగిపోతుంది. నిజమైన ప్రేమ అనేది లేదు. అక్రమం విస్తరించిపోతుంది, ప్రేమ చల్లారిపోతుందని వాక్యం సెలవిస్తుంది. అక్రమాలు విస్తరించిపోతున్నాయి అనేకమైన పలు చోట్ల అక్రమము.
మానవుని యొక్క హృదయంలో మొదలుకొని కుటుంబాల్లో, సమాజంలో, సంఘాల్లో అక్రమం విస్తరించిపోతుంది కాబట్టి ప్రేమ అనేది చల్లారిపోతుంది. నా ప్రియమైన వాళ్ళారా, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయిన, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపుదని ప్రతి ఒక్కరు కూడా నమ్మండి. దేవుని ప్రేమను తెలుసుకొనండి. దేవుని ప్రేమలో మనము నిత్యము నడిచి దేవుని ప్రేమలో అందరినీ నడిపిద్దాం. ప్రార్థించ ప్రార్థన చేద్దాం. మనం మన కోసం మనం ప్రార్థన చేసుకుంటూ, మన కుటుంబం కోసం, మన బిడ్డల కోసం, మన సంఘాల కోసం, మన యొక్క విశ్వాసుల కోసం, ముఖ్యంగా దైవజనుల కోసం దేవుని యొక్క సేవ చేసేవారు ధన్యులు. ఎంతో ప్రశస్తమైన ప్రత్యేకమైన వారికి దేవుడు వాళ్ళు నిలబెట్టుకున్నారు. దేవుడు వారికి మంచి ఆరోగ్యము, వారి యొక్క రాకపోకల్లోని వారు ప్రకటిస్తున్న వాక్యములో దేవుని యొక్క పరిశుద్ధాత్మ తోడుగా ఉండాలని, ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొందుకుని రక్షణ పొందుకోవాలని, ఎంతోమంది మరి దేవుని ప్రేమ ద్వారా మనమందరం కూడా ఏకమయ్యి ఐక్యత కలిగి దేవుని ప్రేమలో మనము నిలిచి ఉండాలి. ప్రేమ మరి ప్రేమ కలిగి నడుచుకుని ప్రేమ శాశ్వత కాలం ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. మనము ప్రేమ కలిగి ఎప్పుడైతే నడుచుకుంటామో ఆ ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది. ప్రేమ ఒక రోజు కాదు, ఒక ఒక నెల కాదు, ఒక సంవత్సరము కాదు. ఒకవేళ కొద్ది కాలం వాటికి మీరు ప్రేమిస్తున్నారేమో, అవసరాల కొద్ది ప్రేమ. ఇది అవసరాల కొద్ది ప్రేమ కాదండి. ఇది ఇది మనకు మన ఇది ఉన్నా లేకపోయినా, ఇది ఒక ఒకరు మనల్ని ప్రేమించినా ప్రేమించకపోయినా, ఇది దేవుని ప్రేమ నిరంతరము ఉంటుంది. ఒకవేళ అవసరాల కొద్ది మీరు ప్రేమిస్తున్నారేమో ఎవరినైనా సరే, అది మానుకుని నిత్యము ప్రేమించే వారిగా దేవుని ద్వారా మనం అంటు కట్టబడి దేవుని ప్రేమ మనలో ఉంటూ, దేవుని ప్రేమ అగే అగ అగాయప ప్రేమ అది. దేవుని ప్రేమ దేవుని ప్రేమ అమూల్యమైన ప్రేమ. ఈ ప్రేమ నుండి మనల్ని ఎవరు విడదీస్తారు? ఎవ్వరు విడదీయలేరు, మరణము తప్ప. మనం నిరంతరము బ్రతుకున్నంతకాలం, జీవితాంత మరణ పర్యంతరం వరకు దేవుని ప్రేమలో మనం ఉండి ఆ ప్రేమను అనేక మందికి చూపించేవారుగా, పంచిపెట్టేవారుగా మనము మన బిడ్డలు, క్రైస్తవ జనాంగము దేవునితో మనం నడుచుకు వెళ్ళిపోదాం. నా ప్రియమైన సహోదరులారా, ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు ఏ రీతిగా ప్రేమించి నడిపించారండి. అనేకమైనటువంటి ఆశీర్వాదాలతో ఆయన పోషించి నడిపించాడు. ఆయన మనల్ని కూడా, మన బిడ్డలను కూడా ఆ విధంగా ఆయన నడిపిస్తున్నాడు. మీరందరూ కూడా నమ్మి విశ్వసించినట్లయితే ప్రతి ఒక్కరిని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన.
మహాపరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన ప్రశస్తమైన నామానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. మాకిచ్చిన ఈ సమయాన్ని, జీవితాన్ని బట్టి ఇదిగో నాయన, ఈ మాటలు ఎక్కడైతే ఏ స్థలంలో నుండి, ఏ ప్రదేశాల నుండి, ఏ యొక్క పరిస్థితుల నుండి అయితే వింటున్నారో మాకు తెలియదు నాయన. నీవు మాకు ఇచ్చిన ఈ యొక్క సమయాన్ని, జీవితాన్ని, రక్షణ బట్టి, వాక్యాన్ని బట్టి, మమ్మల్ని నడిపిస్తున్నటువంటి యొక్క పరిస్థితులను బట్టి మీ మాట వినడానికి మీ చెంతకు వచ్చాం. మీరు మాకు ఇచ్చినటువంటి యొక్క గొప్ప భాగ్యాన్ని బట్టి నీకు వందనాలు. నీవు నాకు ఇచ్చినటువంటి యొక్క పరిశుద్ధ మాటలను బట్టి నీకు వందనాలు. ఇంకో నాయన, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డలను నాయన ఆశీర్వదించండి నాయన. నీ ప్రేమను తెలుసుకునేవారుగా, నీ ప్రేమలోకి వచ్చేవారుగా, నీ రక్షణ నీడలోకి, నీ యొక్క రక్షణ, అమూల్యమైన రక్షణ ఎవరికైతే లేదో ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రతి ఒక్కరికి నా నీ నామము ద్వారానే రక్షణ దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. కుటుంబాల్లో నెమ్మది, శాంతి, సమాధానము దయచేయండి. భార్యాభర్తల అమూల్యమైన ప్రేమ, సంఘాల్లో ప్రేమ, స్నేహితుల్లో నిజమైన ప్రేమ మాకు తెలియపరచమని, వాక్యంలో ఉన్న సత్యాలను ఇంకనూ కూడా అనేక మందికి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాలు మేము నాయన ఇచ్చేవారుగా, వారు తెలుసుకుని వాటిని చదివి మారు మనసు పొందుకుని రక్షణ పొందుకునే వారుగా నీ కృప చూపించమని, నీ ప్రేమలో మమ్మల్ని అందరినీ నడిపించమని. మాకు నాయన ఈ భూమి మీద నాయన ఎంతో శ్రమలు అనేకమైన ఎదురవుతున్నాయి. అయినప్పటికీ కూడా నిన్ను ప్రేమించి విడిచేవారుగా కాకుండా మమ్మల్ని నిరంతరము నాయన అటువంటి ప్రేమలో నడిపించమని ప్రేమామయుడా నీకు వందనాలు తండ్రి. నీ ప్రేమను నాయన మేము రుచి చూచి ఉన్నాం. అనేక మందికి ఈ ప్రేమ తెలియపరిచేవారుగా మమ్మల్ని నడిపించమని, నా నీ యొక్క దినచర్య ప్రతి పనులు మీరే తోడుగా ఉండమని, ఎక్కడైతే నాయన ఏ స్థలాల్లో ఆరాధన జరుగుతుందని పరిశుద్ధాత్మ ద్వారా దైవజనులు నిలబెట్టుకున్నటువంటి ఆత్మీయ సందేశాలు ఇచ్చేవారుగా, మరి సంఘాల్లో, కుటుంబాల్లో, ప్రతి ఒక్కరి యొక్క వ్యక్తిగతమైన జీవితంలో నీతో ఒక నిత్య నిబంధన చేసుకుని నిరంతరము నడిచేవారుగా, నీ ప్రేమలో నడిచేవారుగా, నీ సన్నిధిలో పాల్గొనేవారుగా కృప చూపించమని, మమ్మలను మా బిడ్డలను నాయన ఇచ్చిన సంఘాలను, సార్వత్రిక సంఘాలన్నీ కూడా ప్రభు ఆశీర్వదించి దీవించమని, మా దేశాన్ని మా దేశ ప్రజలను ఆశీర్వదించమని, కీడు నుండి శోధన నుండి తప్పించమని, ప్రపంచ దేశాలు మొదలుకున్న ప్రతి వారికి నేను ఆయన శాంతి భద్రతలు నెలకొల్పి నీ చిత్తములో ఆశీర్వదించి నడిపించమని యేసు అతి పరిశుద్ధ నామములో ఈ చిన్న ప్రార్థనను మిక్కిలి అడిగి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. Amen. Thank you Lord. God bless you all. Thank you.